ఉప్పుటేరు ఆక్రమణలు తొలగించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్, diputyspeaker రఘురామ కృష్ణంరాజు అన్నారు. కలిదిండి మండలం పరిధిలోని విస్తరించి ఉన్న ఉప్పుటేరు కాలువను సందర్శించారు. ఉప్పుటేరు కాలువ ప్రస్తుతం ఉన్న పరిస్థితిని చిత్రీకరించి జిల్లా కలెక్టర్లకు చూపించి ప్రభుత్వం నుంచి ఆదేశాలు తీసుకుని ఆక్రమణ తొలగించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన వెల్లడించారు.
చేసేవాడు ఐదు లక్షలు బాగుండేది. ఎన్నాళ్ళైంది కట్టి? ఆ మూడు వందల యాభై నాలుగు వందల ఓట్లు మాది.
అన్న అన్న అన్న
అదే రిప్రజెంట్ చేసుకోవటం. ఏ డ్రోన్
డ్రోన్
ఇదిగో ఇదిగో ఇక్కడ కాదు, ముందు ఎలా ఉందని చూపుతాను, మనం చూపిస్తాను.
ఏంటి మీరు చేతండి ఎవరు ఈయన కదా, ఆయన ఎవరో పైనుంచి చేయబెట్టారు.
అన్న.
ఇక్కడ ఎక్కడ ఉన్నారు?
నేను పడుతున్నానా అన్నా?
సార్ సార్ కొంచెం ఎదరండి సార్. స్పీకర్ గారిని కొద్దిగా ఎదరండి. యేసు స్పీకర్ గారిని యేసు.
అటేనా ఇటేనన్నయ్యా, ఇప్పుడు ఈ పక్క ఇది కూడా కదా నెక్స్ట్ అంటే ఈ ఉప్పుటేరు ఎడల్పు ఎంత? ఇప్పుడు ఉన్నది ఎంత?
చేసింది రమ్మంది. మేము రఘురామకృష్ణరాజు గారు మేము వచ్చింది ఈ ఉప్పుటేరులో లోనకి చెరువులు, గట్టు లోపలికి చెరువులు ఏ చాలా దూరం వేసి మొత్తం కృష్ణా వెస్ట్ గోదావరి జిల్లాలో అన్ని కొల్లెట్లోకి వచ్చి కొల్లెట్లో నేను ఉప్పుటేరు ద్వారా వెళ్ళాలి. చాలా ఆక్రమణకు గురైపోయింది. ముందు అది క్లియర్ చేయకపోతే ఎప్పుడు ఉప్పుటేరు ఏ దాని కెపాసిటీ ఇండివిజువల్స్ ఎవరు గ్రామం అందరూ చేసింది కాదు, ఎవరో వ్యక్తిగతంగా లోనకి యాభై అరవై అడుగులు వెళ్ళిపోయి చెరువులు వేసేసుకుని ఇటు అటు వేసేసరికి రాబోయే రోజుల్లో ఎప్పుడు వర్షం వచ్చినా కొల్లేరు అంతా ఇబ్బంది, అలాగే పై గ్రామాలకు కూడా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆక్రమణ ఏం చేయాలనేది ఒకసారి ప్రభుత్వంతో రఘురామకృష్ణరాజు గారు, నేను, ఇద్దరు కలెక్టర్లతో, మినిస్టర్లతో మాట్లాడి ఏం చేయాలని ఆలోచించి చేద్దాం.
విజయవాడ, సింగనగర్ ఇవన్నీ కూడా. సో దానివలన ప్రభుత్వం స్టడీస్ చేసి ఎక్కడెక్కడ స్టక్ అయిందని చూస్తే ఈ ఉప్పుటేరు చిక్కి శల్యం అయిపోయింది. సుమారు రెండు వందల డెబ్బై నలభై ఏడు ముప్పై ఏడు రెండు వందల ముప్పై ఏడు మీటర్లు ఆల్ త్రూ ఉండాలి ఇది.
ముప్పై ఏడు ముప్పై ఏడు మీటర్లు.
అది ఇప్పుడు కొన్ని చోట్ల అరవై, కొన్ని చోట్ల డెబ్బై, ఆల్మోస్ట్ అరవై శాతం, అరవై నుంచి కొన్ని చోట్ల డెబ్బై శాతం ఆక్రమణలకు గురైంది ఉప్పుటేరు. ఉప్పుటేరు తిరిగి పాత సైజుకి వస్తే మళ్ళీ అక్కడ ఆ ములక ఇటువంటివన్నీ కూడా పూర్తిగా అరికడటానికి ఉంటుంది. సో కాబట్టి ప్రభుత్వం మాకు చెప్పినప్పుడు కామినేని శ్రీనివాస్ గారు నేను పరిశీలిద్దాం డాక్టర్ గారు, ముందు మనం పరిశీలించిన తర్వాత ప్రభుత్వంతో చర్చించి ముందు ఈ వీడియో ఫుటేజ్ అంతా కూడా మా కలెక్టర్ గారికి కూడా చూపెట్టి ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా కలిసి ఒక ప్రజెంటేషన్ మేము ముఖ్యమంత్రి గారికి ఇచ్చి దీనికి పరిష్కారం ఎలాగా, చెరువులు అయితే కంపల్సరీగా తీసేయటం జరుగుతుంది, అందులో ఎటువంటి మొహాటం లేదు. ఒక నెల రోజుల్లో చెరువులన్నీ కంపల్సరీగా తొలగించాలి. కొన్ని కొన్ని నివాసాలు కూడా ఈ ఉప్పుటేరులోకి వచ్చేసినాయి. వారికి ప్రత్యామ్నాయంగా ఇల్లు ఇళ్ల స్థలాలు ముందు ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఆ రెండు లక్షల తొంభై వేల గ్రాంట్ వచ్చేలాగా చేసి ఆ ఏర్పాటు కూడా చేసి ఆ ఇళ్లను కూడా ఆల్టర్నేటివ్ సైట్కి తీయాలి. ఆ రెండు వందల ముప్పై ఏడు మీటర్లకి ఖచ్చితంగా రావాలి. లేదంటే ఈ కొల్లేరు మునిగిపోవటం, మరి కొల్లేరు ఇప్పుడు రాబోయే రోజుల్లో మరి శ్రీనివాస్ గారు చాలా శ్రమపడి మళ్ళీ కోర్టులో కేసు రీఓపెన్ చేసి చాలా వరకు ఏకరేజ్ అంతా కూడా కాపాడుతున్నారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.